మేడం, అదేవిధంగా మరి చాలామంది వాలంటీర్స్ కూడా పనిచేసి అలా సాగుతుంది. అలాగా ఈ ఈవెంట్స్ ఏదో చూద్దామని చెప్పేసి ఒక ఇక్కడ పనిచేస్తుంటారు కదా లేబర్, పనిచేసేటటువంటి వ్యక్తి ఇక్కడికి వస్తే ఆ గేట్ దగ్గర ఉన్నటువంటి వాచ్మెన్ ఆయన్ని తోసేశాడు, బయటికి తోసేశాడు. బయటికి తోసినప్పుడు ఆయన ఒక మాట అనుకున్నాడు, ఏ చేత్తో అయితే మేడం పద్మావతి మేడం నన్ను బయటికి తోసేసిందో ఆ మేడం నన్ను గేట్ దగ్గర నుంచి పూలు చల్లుకుంటూ తీసుకురావాలి అని చెప్పేసి ఆ రోజు అక్కడ చిన్న పేపర్ ముక్క పడుంటే ఆ పేపర్ తీసుకొని రాసుకొని జేబులో పెట్టుకున్నాడు. జేబులో పెట్టుకున్నాడు మనిషి. మరి దానికి అనుగుణంగా మరి మేడంను ఛాలెంజ్ అయితే చేశాం. మరి ఛాలెంజ్ చేసి ఆడ కూర్చుంటే అవుతామా కాలేం. సో దానికి అనుగుణంగా ఇంటర్మీడియట్, డిగ్రీతో 2-3 ఉద్యోగాలు వచ్చి సంపాదించి ఎక్కడో ఒక చోట ఉద్యోగం కూడా వచ్చింది. ఉద్యోగం వస్తే మరి ఎక్కడో మారుమూల నారాయణఖేడ్ కమిటీ ప్రాంతంలో ఉద్యోగం చేసే మేడం అక్కడికి వచ్చి పూలు చల్లుకుంటూ తీసుకొస్తారా? తీసుకురారు. సో ఆయన రాసి పెట్టుకున్నటువంటి కాగితాన్ని చూడాలి, నా లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలని చెప్పేసి ప్రతిసారి తలుచుకోవాలి, ఇది నెరవేరుతుందా లేదా అనేటటువంటి దాంతో. సో అవకాశం దేవుడు ఇస్తాడని చెప్పేసి ఇందాక అనుకున్నాను కదా, అవకాశం దేవుడు ఏమని ఇచ్చాడంటే ఎక్కడున్నా ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ కావచ్చు అని చెప్పేసి అనేటటువంటి అవకాశం ఉద్యోగి ఇచ్చాడు. అప్పుడు ఆయన ఎక్కడో మారుమూల కమిటీ నుంచి పటాన్చెరుకు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు. పటాన్చెరుకు ట్రాన్స్ఫర్ చేస్తే ఊరుకోలే. మరి ఆయన ఏం చేశాడంటే మళ్ళీ ఒకటే ఆ పేపర్ను చూస్తున్నాడు కదా, ఆ పేపర్ చూస్తుంటే చూస్తుంటే ఏమనుకున్నాడంటే ఖచ్చితంగా మేడం నన్ను పిలుచుకొని వెళ్ళాలి అని ఆశ. సో ఏదో ఒక విధంగా అధికారి కావాలని చెప్పేసి అనుకున్నాడు. ఆ రకంగా అధికారి అయ్యాడు. ఆ అధికారిని ఈరోజు మేడము అక్కడి నుంచి పూలు చల్లుకుంటూ మీ మధ్యన తీసుకొచ్చింది. ఇది ఎక్కడ జరిగిందంటే ఇస్నాపూర్ మాంజీరా స్కూల్లో. ఇస్నాపూర్ మాంజీరా స్కూల్, జగన్మోహన్ సార్ దానికి చైర్మన్. ఈ సంఘటన వాస్తవానికి నిజమైనటువంటి నిజంగా వాస్తవం జరిగినటువంటి సంఘటన. ఆయన ఎవరు మరి? ఆయన నేనే. ఆ పూలు చల్లుకుంటూ తీసుకొచ్చినటువంటి క్యాండిడేట్ నేనే. నాకు ఆ రోజు చిరిగిపోయిన బట్టలు, వాస్తవానికి ఆ రోజు చిరిగిపోయిన బట్టలు, ఆ పేపర్ కూడా, ఆ రాసుకున్నటువంటి పేపర్ కూడా జేబులో పెట్టుకున్నాను. సో నా లక్ష్యం ఏంటి? మేడం నన్ను పూలు చల్లుకుంటూ తీసుకురావాలి, ఆ లక్ష్యాన్ని పెట్టుకున్నాను. లేకపోతే నాతో పాటు చదువుకున్నటువంటి చాలా మంది, చాలా అంటే చాలా మంది అక్కడే కూర్చున్నారు, గోచి వేసుకొని తిరుగుతున్నారు. సో విద్యార్థులకి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను, మీరు మీకంటూ ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యంని చేరుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా దేవుడు ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో ఒక చోట అవకాశం ఇస్తాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా మీ జీవితం సంతోషమయం.